ఈ నెల 17 నుంచి 5 రోజుల పాటు జరిగే బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగకు నెల్లూరు ముస్తాబవుతోంది. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ పండుగను నిర్వహించేందుకు ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తోంది. ఈ ఏడాది 15 లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా 10 కోట్ల వ్యయంతో ఏర్పాట్లు చేస్తున్నారు. మంత్రులు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, గ్రామీణ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు తెలియజేస్తారు.
బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. హిందూ ముస్లిం ఐక్యత కోసంగా ఇక్కడ ఒక 5 రోజులు పెద్ద ఎత్తున పండుగ నిర్వహిస్తారు. దాదాపు 15 లక్షల మంది ఇక్కడ జరిగే ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మనం చూస్తున్న ఈ ప్రాంతం ఇది స్వర్ణాల చెరువు. ఈ స్వర్ణాల చెరువులో ఇక్కడ భక్తులందరూ కూడా స్నానాలు చేసి పక్కనే ఉన్న దర్గాలో దర్శించుకుంటారు. 12 మంది వీరుల సమాధులు దర్శించుకొని వారు మొక్కులు తీర్చుకుంటారు. అయితే స్వర్ణాల చెరువు వద్ద వీరు ఈ రొట్టెలు పంచుకోవడం, కోరికలు నెరవేరిన వారికి తీసుకున్న రొట్టెలను ఇతరులకి పంచడం అనేది ఇక్కడ ఆనవాయితీగా జరుగుతూ వస్తుంది.
చాలా బాగున్నాయండి. ఇంకా లోపల ఫినిషింగ్ కడుతున్నారు. అది ఇంకా చాలా బాగుంది. ఇంకా జనాలకి ఇబ్బంది రాకుండా, జనాలకి ప్రమాదం జరగకుండా చాలా బాగా చూసుకుంటారు ఇక్కడ. ఇంకా 3-4 డేస్లో పూర్తి వరకు అయిపోద్ది. సదుపాయాలు చాలా బాగున్నాయి.
చాలా బాగుంది సార్. నేను 10 years back వచ్చాను ఇక్కడ, ఇప్పుడు వచ్చాను. చాలా స్పెషలిస్ట్స్ కూడా చాలా బాగున్నాయి. చూసి నేనే బాగా ఈసారి చాలా బాగుంది. ఇయర్కి నేను చూసినప్పటికి అప్పటికి ఇప్పుడు చాలా చేంజ్ అయింది. అన్ని ఘాట్లు బాగున్నాయి, నీట్నెస్ కూడా బాగుంది. నేను 10 సంవత్సరాల క్రితం ఉద్యోగరీత్యా వచ్చాను. ఇప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది కాబట్టి నేను అది తీర్చుకోవడానికి వచ్చాను సార్. I'm so happy.
కొత్తగా వచ్చాము ఇక్కడికి మేము. ఇట్లనే ఎవరైనా చెప్తుంటే అన్ని బాగానే ఉన్నాయి, క్లీన్ కూడా బాగానే ఉంది. అందరికీ వచ్చిన వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగానే చూస్తుంది. మేము చదువు రొట్టె గురించి వచ్చాము.
జనాలు ఎక్కువ ఉంటారని కొంచెం ఎర్లీగా వచ్చాము. ప్రతి సంవత్సరం ఇలాగే వస్తాం. వచ్చి రొట్టెలు అవి తీసుకొని వెళ్తుంటాం, మార్చుకొని రొట్టెలు మార్చుకొని. బాగున్నాయండి. అలాగా సంవత్సరం సంవత్సరం బాగా డెవలప్ అవుతుంది, అంతా బాగుంది. ఈ సంవత్సరం బాగా చేస్తారు, ఇంకా బాగా అవుతుంది అనుకుంటున్నాం.
బారాషాహీద్ దర్గా నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.